చింతపండు పులిహోర కోసం చింతపండుని నేను పులుసు అనేది ముందు రోజు కనుక మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే కనుక పండగ రోజు పనులన్నీ చాలా ఈజీగా అయిపోతాయండి. దానికోసం అయితే కనుక ఇక్కడ నేను ఫార్టీ టు ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండుని వేడి నీటిలో ఒక పది నిమిషాలు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ చింతపండు మొత్తం బాగా నానిన తర్వాత ఒక గిన్నె తీసుకొని ఇలా చిల్లుల గరిటె కానీ మీ దగ్గర చిల్లుల గిన్నె ఉన్నా సరే దాని నుంచి మనం చిక్కటి చింతపండు గుజ్జునైతే కనుక తీసుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తీసుకున్నామంటే కనుక మనకి పిప్పు అనేది కిందకి రాకుండా మంచిగా గుజ్జు అనేది మాత్రమే మనకి స్ట్రెయిన్ అవుతుందండి. ఇలాగ ఇంకొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం గుజ్జునైతే కనుక నేను తీసుకున్నానండి. ఇలా గుజ్జు అంతా రెడీ అయిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం ముందుగా తయారు చేసుకున్న గుజ్జు మొత్తాన్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అది కొంచెం ఒక two three minutes low to medium ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుకుంటూ దాన్ని ఉడకనివ్వాలండి. అలా ఉడికిన తర్వాత దానిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్టు, ఒక వన్ టీ స్పూన్ వచ్చి బెల్లం, ఈ మూడింటిని కూడా యాడ్ చేసుకోవాలండి. కరిగే వరకు దాంట్లో ఉడికించుకోవాలండి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి. స్టవ్ మీద లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా ఉడకనివ్వాలండి. ఈ విధంగా రావాలండి. పు పులుసు అనేది ఇలాగా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోవాలన్నమాట. ఇప్పుడైతే కనుక ఇది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు అనమాట. ఈ విధంగా కనుక మనం ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే పండగలప్పుడు మన పని అనేది చాలా ఈజీగా అయిపోతుందండి. ఈ పులుసు అనేది ఈ కన్సిస్టెన్సీలో రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం పులిహోరకి రెడీ చేసుకుందామండి. మరుసటి రోజు ఉదయాన్నే ఒక గ్లాస్ రైస్ తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ని పోసుకొని దాంట్లో కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక వన్ టీ స్పూన్ ఆయిల్, కొంచెం ఉప్పు వేసుకొని రెండు విజిల్స్ పెట్టుకొని అన్నం మొత్తం ఈ కుక్కర్ విజిల్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత అన్నాన్ని ఒక పెద్ద పళ్ళెంలోకి తీసుకొని చల్లారబెట్టుకొని ఆరబెట్టుకోవాలండి. ఈ విధంగా మొత్తం వాటర్ అంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా డ్రై అవ్వాలి అన్నం అంతా కూడా. ఇప్పుడు మనం పోపునైతే రెడీ చేసుకుందామండి. ఒక ప్యాన్ తీసుకొని అందులో మూడు నాలుగు స్పూన్ల ఆయిల్ని తీసుకున్నాక అందులో రెండు మూడు స్పూన్లు పల్లీలు, ఒక టీ స్పూన్ వచ్చి శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఆవాలు అవి కొంచెం రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత దానిలోకి సన్నగా తరిగిన రెండు ఇంచుల అల్లం ముక్కని వేసి ఒకసారి కలుపుకోవాలండి. ఆ తర్వాత పది పదిహేను జీడిపప్పులు, అలాగే ఆరు ఏడు పచ్చిమిర్చి సన్నగా చీల్చుకున్నవి వేసుకున్న తర్వాత అవి కూడా కొంచెం బాగా వేగనివ్వాలండి. ఆ తర్వాత అందులో ఆరేడు ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఈ పోపు మొత్తం బాగా వేగాలండి. మొత్తం పోపు అంతా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ ఇంగువ, అలాగే రుచికి తగినంత ఉప్పు, కొంచెం పావు టీ స్పూన్ వచ్చి పసుపును కూడా వేసుకుంటున్నానండి ఇక్కడ. వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇలా రెడీ అయిపోయిన పోపుని మనం ముందు రోజు చేసుకున్న చింతపండు గుజ్జు వేసుకున్న అన్నంలోకి, అలాగే మనం వేయించుకున్న పోపును కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా ఆ రైస్లోకి పట్టించే విధంగా మంచిగా కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో ఈజీగా మనకి గుడిలో పెడతారు కదండి ప్రసాదం, సేమ్ టేస్ట్ అయితే వస్తుందండి చింతపండు పులిహోర. ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. నేను చూపించిన విధంగా చింతపండు రసాన్ని కనుక ముందుగా చేసుకున్నామంటే కనుక పండగ రోజుల్లో మనకి ప్రసాదాలు చేసుకోవడంలో ఎలాంటి హడావిడి లేకుండా చాలా ఈజీగా అయిపోతుందండి. అంతేనండి, ఈ విధంగా అయితే కనుక పులిహోరను రెడీ చేసుకోవాలి.